పిల్లలు, ఇదేంటిదిరా పిల్లలు? ఏంటిది ఇది? ఆటో. ఆటో ఎక్కారు ఎప్పుడైనా మీరు? ఓకే, చూడండి ఆటో ఎలా ఉందో చూడండి ఒకసారి అందరూ చూడండి చూడండి. ఇదిగో ఇది చూడండి, ఇది దీన్ని ఏమంటారు? ఏమంటారు చెప్పండి. ఇప్పుడు ఇది ఆటో కదా. ఇక్కడ ఎవరు కూర్చుంటారు ముందు సీట్లో? ఎవరు కూర్చుంటారు? ఓకే, వెనక ఎవరు కూర్చుంటారు? వెనక చూడండి. మనం అంటే ప్యాసింజర్స్ కదా. ఇప్పుడు మనం ఆటో ఎక్కుతాం కదా, వెనక ఎవరు కూర్చుంటారు? మీరు కూర్చుంటారు? అయితే కూర్చోండి ఒకసారి. చిన్నగా చిన్నగా కూర్చోవాలి, ఒకరి తర్వాత ఒకరు, సరేనా? అందరు అందరు చిన్న అలా చేద్దాం, అలా చేద్దాం, అలా చేద్దాం. వీడిని పట్టుకొని పట్టుకో, కూర్చోబెట్టు కూర్చోబెట్టు.
కూర్చుంటారుగా చక్కగా.
ఎక్కు.
సాస్ వచ్చిందా బడికి?
కూర్చోవాలి కూర్చోవాలి, అందరు కూర్చోవాలి.
మంచిదో సాస్ కూడా.
కూర్చున్నారు అందరూ? సరే సరే కూర్చో. ఇటు ఇద్దరు కూర్చో నాన్న, ఇద్దరు కూర్చో. వెరీ గుడ్ పిల్లలు. ఎక్కడికి వెళ్తున్నారు మీరందరూ? ఏ ఏ ఊరు వెళ్తున్నారు? ఖమ్మం వెళ్తున్నారా? ఇది ఖమ్మమేరా? ఖమ్మం వెళ్తున్నారా మీరందరూ? ఎక్కు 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 ఎక్కు. నువ్వు కూడా ఎక్కు. ఆగు, అరే అంశికన్ కూడా ఎక్కే. ప్లేస్ ఇవ్వండి తనకు కొంచెం. ఓకే ఓకే, వెళ్దాం. ఆటో ఎక్కి మనం మమ్మీ దగ్గర. ఏ సిట్ డౌన్ పిల్లలు చూడండి. ఇప్పుడు దీన్ని ఏమంటారా? ఏమంటారు?